తులసీదళం కృతజ్ఞతలు. ఎంతో కాలంగా వాంఛిస్తున్న ఈ పుస్తక రూపకల్పన సెప్టెంబర్ 1994న గుంతకల్లో జరిగింది. పుస్తక రూపకల్పన జరుగుతున్న సమయంలో ఎన్నో సమంజసమైన మార్పులు చేర్పులు చేసిన స్వర్గీయ డాక్టర్ V.V. బాలకృష్ణ, కర్నూల్ వారికి నేనెంతైనా కృతజ్ఞుడను. డ్రాఫ్ట్ల తయారీలో అవిరామంగా శ్రమించిన అనంతపూర్ మాస్టర్ పి. రమణ ఎంతైనా అభినందనీయుడు. పుస్తకం రాయటానికి సరైన వాతావరణం కల్పించిన వారు గుంతకల్ స్పిరిచువల్ సొసైటీకి చెందిన మాస్టర్స్ శ్రీయుతులు టి. మురళీధర్, కె. విజయకుమార్ మరి జి. నరసింహయ్య గార్లు. పుస్తక ప్రచురణకు ఆర్థిక సహాయం అందించిన వారు అనంతపూర్ పిరమిడ్ ధ్యాన కేంద్రం మాస్టర్స్ బివి ప్రతాపరెడ్డి మరి జి. గుణాకర్ రెడ్డి గార్లు. ఈ పుస్తకంలో ఉదహరింపబడిన ఉపనిషత్ శ్లోకాలు శ్రీ రామకృష్ణ మిషన్ ప్రచురణ నుంచి, బుద్ధ సూక్తుల డాక్టర్ రత్నాకరం బాలరాజు గారి దమ్మపదం నుంచి, వేదమంత్రాలు వాటి అర్థాలు స్వామి దయానంద పండిత గోపదేవ్ విరచిత ఆర్య సమాజ్ ప్రచురణ నుంచి, మరి వేమన పద్యాలు బాల సరస్వతి బుక్ డిపో కర్నూలు వారి వేమన పద్య రత్నాకరం నుంచి సేకరించబడ్డాయి. అలాగే ఇతర రచయితల ఇతర గ్రంథాల నుంచి కూడా ఎన్నో పద్యాల శ్లోకాలు సూత్రాలు సేకరింపబడ్డాయి. ఈ రచయితలు మరి ప్రచురణకర్తలందరికీ కృతజ్ఞతలు. ఈ పుస్తకాన్ని ఇంత సుందరంగా ముద్రించిన సోమేశ్వర ప్రింటింగ్ ప్రెస్ విజయవాడ అధినేత అయిన శ్రీ బి ముఖర్జీ గారికి ప్రత్యేక అభినందనలు. కర్నూలు, జూలై 1995. సుభాష్ పత్రి.